జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం శ్రీమన్నారాయణ భట్టతిరిచే చెప్పబోతున్నటువంటి నారాయణీయాన్ని చదువుకుంటున్నాం. భాగంగానే 5వ దశకంలో 3-4 శ్లోకాలని కిందటి సంచికలో తెలుసుకున్నాం. మహత్తత్వాన్ని గురించి తెలుసుకున్నాం. సృష్టి సంకల్పం జరుగుతున్నప్పుడు మహత్తత్వంలోంచి ఆ మాయాతత్వము, త్రిగుణాలు యాదృచ్ఛికంగానే సంకల్పానికి సహాయపడుతూ వ్యక్తమవుతాయి. అవి జీవుల యొక్క పాపపుణ్యాల్ని వాటికి అందిస్తూ ఉంటాయి అని మనం తెలుసుకున్నాం. లయమైనప్పుడు పరమాత్మలో లయమైపోవటము, సృష్టి జరుగుతున్నప్పుడు అభివ్యక్తమవటం జరుగుతాయని తెలుసుకున్నాం. అయితే ఆ త్రిగుణాలు ఏ విధంగా అవ్యక్తమవుతాయో ఈ 5-6 శ్లోకాలలో నారాయణ భట్టతిరి ఏం చెప్తున్నారో విందాం. తత్రాసౌ త్రిగుణాత్మకో అపి చ మహాన్ సత్వప్రధాన స్వయం జీవేస్మిన్ ఖలు నిర్వికల్పమహమిత్యుత్ ఉద్బోధ నిష్పాదక చక్రే అస్మిన్ సవికల్పబోధకమహం తత్వం మహాన్ ఖల్వసౌ సంపుష్టం త్రిగుణైస్తమో అతి బహుళం విష్ణు భవత్ప్రేరణాత్. ఓ విశ్వరూప, సమస్తానికి నీ యొక్క ప్రేరణే కారణం కదా. భవత్ప్రేరణాత్, నీ ప్రేరణ వల్ల మాత్రమే సమస్తము జరుగుతుంది, ఇందులో ఎలాంటి సందేహము లేదు. అయితే ఆ ప్రేరణ కారణంగా ఏది ఏది ఏ విధంగా సృష్టి కార్యక్రమానికి సహాయపడుతున్నాయి ఇందులో తెలుసుకుందాం. తత్రాసౌ త్రిగుణాత్మకో అపిచ, సృష్టి ప్రారంభమయ్యే సమయంలో మాయతో పాటు త్రిగుణాలు కూడా బయటికి వ్యక్తమైనప్పుడు, ఆ మూడు గుణాలు కలిగి ఉన్నప్పుడు మహాన్ సత్వ ప్రధాన స్వయం, సత్వగుణమే ఎక్కువ బలంగా ఉంటుంది, సత్వగుణమే ప్రధానంగా ఉంటుంది. ఇప్పుడు సత్వగుణం ప్రధానంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. అయితే ఈ సత్వగుణ ప్రధానంతో భగవానుడు ఏం చేస్తున్నాడో ఇక్కడ 6వ శ్లోకంలో తెలుసుకుందాం. సోహంచ త్రిగుణక్రమాత్ త్రివిధ తామాస సాధ్య వైకారికో భూయస్తైజస తామసావితి భవన్నాద్యైన సత్తాత్మనా దేవానింద్రియామానినో అకృత దిశావాతార్కపాస్యస్వినో వహ్నీంద్రాచ్యుత మిత్రకాన్ విధు విధి శ్రీరుద్ర శారీరకాన్. సోహం చ త్రిగుణక్రమాత్, మూడు గుణాలు క్రమంగా త్రివిధ మూడు రకాలైనటువంటి కార్యక్రమాలలో అవి పాల్గొంటున్నప్పుడు వైకారికో ముఖ్యంగా సత్వగుణము, సత్వగుణంతో ఏం చేస్తాడు చూడండి. భూయ సైజసతామసావతి. ఇక్కడ మనం రెండు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ప్రళయం జరుగుతున్నప్పుడు మాయ త్రిగుణాలు ఏ విధంగా లోపలికి వెళ్ళిపోయాయో, సృష్టి కార్యక్రమం జరిగేటప్పుడు ఆ రెండు కూడా తిరిగి ఉద్భవిస్తున్నాయి అని మనం తెలుసుకున్నాము. ఆ ఉద్భవించే సమయంలో రజోగుణము, తమోగుణము, సత్వగుణం మూడు ఉంటాయి. మూడు ఉన్నప్పుడు మూడిట్లో సత్వగుణానికే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది అని మనం ఇక్కడ ఈ మొదటి శ్లోకంలో తెలుసుకున్నాం. ఇక్కడ 5వ దశకం 5వ శ్లోకంలో మొదటి లైన్ అనమాట. తత్రాసౌ త్రిగుణాత్మకో అపి చ మహాన్ సత్వం ప్రధాన స్వయం. దాని ప్రాధాన్యం ఎక్కువ ఉంటుంది. అయితే ఎందుకు అనుకుంటే 6వ శ్లోకం కూడా ఒకసారి వినండి. సోహంచ త్రిగుణక్రమాత్ త్రివిధతామాసాధ్య వైకారికో భూయస్తైజసతామసావితి భవన్నాద్యేన సత్తాత్మనా దేవా ఇంద్రియమానినో కృత దిశ వాతార్కపాశాస్వినో వహ్నీంద్రాచ్యుత మిత్రకాన్ విధు విధి శ్రీరుద్ర శారీరకాన్. నిజానికి 5వ శ్లోకంలో మొదటి పంక్తికి దీనికి చాలా ఎక్కువ సారూప్యం ఉంది. ఈ సత్వగుణ ప్రధానంగా భగవాన్ ఏం చేస్తున్నాడంటే సృష్టి చేసే సమయంలో సాత్వికాంశంతో ప్రధానంగా ఉన్నటువంటి, అంటే సత్వగుణ రూపంతో ప్రధానమైనటువంటి ముందు మనల్ని సృష్టించలేదు. ఆ జ్ఞానేంద్రియాలకి అధి దేవతలైనటువంటి వాళ్ళు చూడండి, దిశ వాత, అర్క, పార్శ్వ, అశ్విన్, దిక్కులు, గాలి, సూర్యుడు, నీరు, అశ్వినీ దేవతలు, ఈ విధంగా వీళ్ళందరూ కూడా జ్ఞానేంద్రియాలకి అధి దేవతలు. వాళ్ళని సృష్టి చేయడం జరిగింది. తర్వాత కర్మేంద్రియాలకు అధిదేవతలైనటువంటి వహ్ని, ఇంద్ర, అచ్యుత, మిత్ర, కాన. చూడండి 6వ శ్లోకంలో చివరి లైను, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్ర, మిత్రుడు, ప్రజాపతి, వీరందరినీ కూడా, వీరందరూ కర్మేంద్రియాలకి అధిదేవతలు, వాళ్ళని సృష్టించడం కూడా జరిగింది. తర్వాత అంతఃకరణ చతుష్టయం, మనసుకు సంబంధించినటువంటి అధిదేవతలు విధు, విధి, శ్రీరుద్ర, శ్రీశారీరకాన్, చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు. ఈ విధంగా సత్వగుణ ప్రధానంగా ఉన్నటువంటి అధిదేవతలన్నిటి కూడా సృష్టి చేశాడు ఆ భగవానుడు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. మరి తమో గుణము రజోగుణము ఏమయ్యాయి? మరి మనం ఉన్నాం కదండి, మన ఎక్కడ వదిలేస్తాడు ఆయన? ఆయన కావాల్సినటువంటి సత్వగుణాన్ని అంతా వాటికి ఇచ్చేశాడు, అధిదేవతలు పెట్టేశాడు, సృష్టి చేయడం జరిగింది. ఇంకా పోతే తమో గుణము రజోగుణము, ఇక్కడ 5వ శ్లోకంలో 2వ లైన్ చూడండి. జీవేస్మిన్ ఖలు నిర్వికల్ప మహమిత్యంత ఉద్బోధ నిష్పాదక. జీవేస్మిన్ ఖలు, ప్రాణులన్నీ కూడా సృష్టించినప్పుడు ముందు నిర్వికల్పంగానే ఉన్నాయి. నేను నీవని భేదం లేకుండా సర్వాంతర్యామి అన్న భావంలోనే ఉన్నాయి. అయితే తర్వాత సత్వగుణ ప్రధానమంతా అయిపోయిన తర్వాత ఆ మహత్తత్వమే రజోగుణము తమో గుణం కింద, ఆ మహత్తత్వము రజోగుణము తమో గుణం కింద, అంటే ఇవి ప్రధానంగా మారటం జరిగింది. ఆ ప్రధానంగా మారినప్పుడు ప్రాణులందరికీ కూడా నిర్వికల్పం అంతా కూడా సవికల్పంగా మారిపోయింది. సవికల్ప ప్రవృత్తి, నేను నాది భేదభావాలు.
చక్రే అస్మిన్ సవికల్ప బోధక మహం తత్వం మహాన్ ఖల్వసౌ. ప్రాణులన్నిటికీ కూడా ఈ విధంగా నేను, నాది, చిన్న పెద్ద, మంచి చెడు ఈ విధమైనటువంటి భేదభావాలన్నీ కూడా రావటం మొదలెట్టాయి. అయితే పుష్టం త్రిగుణై తమో అతి బహుళం, మూడు గుణాలు కూడా కలిపి ఉన్నప్పటికీ నీ ప్రేరణ కారణంగా, భవత్ప్రేరణాత్, నీ ప్రేరణ కారణంగా జీవులలో తమో గుణము రజోగుణము ప్రధానంగా ఉంటే అధిష్టాన దేవతల జ్ఞానేంద్రియాలకి, కర్మేంద్రియాలకి, మనస్సుకి, అంతఃకరణకి ప్రధానులైన అధిదేవతలైనటువంటి ఈ సూర్యుడు, ఇంద్రుడు, వాయువు, అగ్ని, ఈ విధంగా మిత్రుడు, ప్రజాపతి, అశ్విని దేవతలు వీళ్ళందరికీ కూడా సత్వగుణమే ప్రధానంగా వచ్చింది. సాత్వికాంశాలు వారయ్యారు. రజోగుణ తమోగుణ ప్రధాన అంశాలతో మేము ప్రాణులందరూ కూడా పుట్టడం జరిగింది. ఈ విధంగా నీ సృష్టిని వివిధ రకాలుగా చేయటానికి కూడా నీవే ప్రేరణమయ్యా. ఓ భగవాన్, నీ కారణంగా ఈ విధంగా జరుగుతున్నది. అప్పుడే జీవులు తమ పాపపుణ్య ఫలాల్ని వారు అనుభవించగలుగుతున్నారు, తమ సిద్ధిని తామే చేసుకోగలుగుతున్నారు, తమ కర్మల్ని తామే అనుభవిస్తూ తమ శుద్ధిని తామే చేసుకోగలుగుతున్నారు. ఇది కూడా భవత్ప్రేరణాత్, నీవే కారణము. ఈ విధంగా సృష్టి నడుపుతో మమ్మల్ని నీ దగ్గరికి చేర్చుకున్నావయ్యా అంటూ నారాయణ భట్టతిరి చక్కగా ప్రార్థన చేస్తున్నారు. వచ్చే సంచికలో మరి రెండు శ్లోకాలు తెలుసుకుందాం. ఆయన యొక్క సృష్టి నిర్మాణాన్ని చెప్తున్నారు. ఈ గుణాలు ఏ విధంగా పంచారు, మానవుల్ని అంటే ప్రాణికోటిని ఏ విధంగా చేశారు, వాళ్ళందరినీ కూడా పాలించడం కోసమని అది దేవతలకి సత్వగుణాన్ని ఎందుకు ఇచ్చారు, తర్వాత తాను ఎందుకు లయం చేసుకున్నారు, ఎందుకు సృష్టి చేస్తున్నారు, అది చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మనకి చిన్నపిల్లలకి బోధించినట్టుగా ఆయన బోధిస్తున్నారు. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ.